యేసుక్రీస్తు ప్రభునామన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాలు. మరి ఈ రోజున ఉదయకాలం మరి మీ అందరికీ మరి వాక్యం ద్వారా మీ మధ్యలోనికి రావాలని ఎంతగానో ఆశిస్తున్నాను. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం సజీవ లెక్కలో ఉన్నాం. మరి దేవుని యొక్క కాపుదల మనకు ఉన్నది గనక మనమందరం కూడా దేవుణ్ణి స్తుతించుడా ఎంతో మంచిది, ఆయన్ని మహిమపరచుడా ఎంతో మంచిది. కాబట్టి మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తున్నారు గనక ఈ రోజున మనం రక్షణ పొందడానికి ఏం చేయాలి, మరి రక్షణ తర్వాత మన యొక్క జీవిత పరిస్థితి ఏమిటి, మరి దేవుని ఉద్దేశం, మనం రక్షణ పొందడం వల్ల దేవుని ఉద్దేశం ఏమిటి అనేటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి బైబిల్ వాక్యం ద్వారా మనం తెలుసుకుందాం. మరి పాపం అంటే ఏమిటి, పాపము ద్వారా వచ్చేటువంటి ప్రతిఫలము ఏమై ఉన్నది, మనం ఏ విధంగా జీవించాలి అని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఈ యొక్క విషయాలన్నింటినీ మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. మరి పాపం అనేది అత్యంత భయంకరమైనది. పాపము అనంటే మరి దేవుని ఉద్దేశంలో మరి మార్కు సువార్త 7వ అధ్యాయం 8వ వచనాన్ని మనం ఒకసారి ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త మరి 7వ అధ్యాయం 8వ వచనం నుంచి, మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి, ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట మరి జాగ్రత్తగా ఆలకించండి ప్రతి ఒక్కరు కూడా. మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు. మరియు ఆయన మీరు మీ పారంపర్య ఆచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుచున్నారని ప్రభువారు తెలియపరుస్తున్నారు. మరి దేవుని ఆజ్ఞలు మరి మనం గైకొనాలని, దేవుని ఆజ్ఞ ప్రకారం మనం జీవించాలి అని మరి పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రియ స్నేహితులారా, దేవుని ఆజ్ఞ అంటే పాపం అంటే ఏమిటనంటే ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. అంటే ఆజ్ఞ ద్వారా మనకి ఏం తెలుస్తుంది? పాపం అంటే ఏంటో తెలుస్తుంది. చాలామందికి పాపం అంటే ఏంటో తెలియదు. మరి హృదయానుసారముగా మనుషుల ఆలోచనల ప్రకారం పాపాన్ని కొలుస్తారు, మనుషుల మనస్సాక్షిని బట్టి, హృదయాలోచనలు బట్టి పాపాన్ని కొలుస్తారు. కాబట్టి పాపాన్ని ఎలా నిర్వచించాలి? పాపం అంటే ఏంటో దేవుడు తెలియపరిచాడు. ధర్మశాస్త్రంలో పంచకాండాల్లో ఉన్నటువంటి ఆజ్ఞల పూర్వకంగా మనకు బైబిల్ గ్రంథంలో 613 ఆజ్ఞలు ఉన్నాయి ప్రియ స్నేహితులారా. కాబట్టి ఈ ఆజ్ఞలు మనకు ఏం తెలియపరుస్తుంది అంటే పాపం అంటే ఏంటో తెలియపరుస్తుంది. పాపం అని అంటే హృదయ స్థితిని బట్టి ఆ మనుషులు నిర్వచించేటువంటి దాన్ని పాపము కాదు కానీ, ఎందుకంటే మనుషులు నిర్వచించేటువంటి పాపం ఒక దేశంలో ఒకలాగా, ఒక దేశంలో ఇంకొకలాగా ఉంటుంది. కాబట్టి మనుషులు నిర్వచించేటువంటి పాపం వేరు, మరి దేవుడు నిర్వచించేటువంటి పాపం వేరు. మరి మనుషులు నిర్వచించేటువంటి పాపము ఏమిటి అని అంటే ఆ పాపంలో కూడా మనుషులు మరి ఇతరులకు సహాయం చేయాలని, ఫర్ సపోజు ఒక స్త్రీ ఉంది, ఆమె ఎంతో మంచిది, మరి తన భర్త చనిపోయాడు అని అనుకుందాం. మరి భర్త చనిపోయిన తర్వాత ఇతరులు ఆమె మీద జాలిపడి, పోన్లే ఈమెకి తోడుగా ఉంటే మంచిది, ఈమెను చేరదీస్తే మంచిది, అది పాపం కాదు కదా, దేవుడికి అన్నీ తెలుసు కదా అని మనుషులు ఒకరినొకరు మరి ప్రేమించుకోవడానికి లేదా సహాయం చేసుకోవడానికి ఇష్టపడతారు. ఇది మనుషులు నిర్వచించేటువంటి పాపము. కాబట్టి వారి దృష్టిలో అది పాపము, యాక్చువల్గా దేవుని దృష్టిలో పాపం. ఎందుకంటే ప్రభు అన్నారు, నీ పొరుగు వానిది ఏది కూడా ఆశించొద్దని. కానీ మనకు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి, పరిణామాలు బట్టి ఒకళ్ళని చేరదీస్తే పాపం ఏమి కాదు, సహాయం చేస్తే పాపం ఏమి కాదని మనుషుల్ని నిర్వచించే పాపాలు ఉన్నాయి, దేవుడు నిర్వచించే పాపాలు ఉన్నాయి. కాబట్టి దేవుడు నిర్వచించేటువంటి పాపమే అసలైనటువంటి పాపము ఇది. మరి దీన్ని బేస్ చేసుకుని మానవ జీవితం ఉండాలి. పాపం వలన వచ్చే జీతం మరణం. ఆ పాపము నుంచి విమోచించబడడానికి, మనం రక్షణ పొందడానికి బాప్తిసం తీసుకోవాలి. యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా మనం అంగీకరించాలి. యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి రోజున లేదా విశ్వసించినటువంటి రోజున ఆ పాపములన్నీ తొలగించబడతాయి. ప్రియ స్నేహితులారా, మరి మనుషుల మరి పారంపర్య ఆచారములు, మనుషుల పారంపర్య ఆచారముల ప్రకారం దేవుని ఆజ్ఞను విడిచిపెడుతున్నారు. ప్రస్తుత రోజుల్లో మరి పాపము విచ్చలవిడిగా జరుగుతున్నది. అంత మాత్రమే కాదు, మనుషులు దేవుని ఆజ్ఞను పక్కన పెట్టి పితృ పారంపర్య ఆచారం ప్రకారం జీవిస్తున్నారు. ఫర్ సపోజ్ ఒక వ్యక్తి చనిపోయారు. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు మరి దేవుడు అంటున్నాడు, మరి సంతోషించు వారి ఇంటికి వెళ్ళడం కంటే ప్రలాపించు వారి ఇంటికి వెళ్ళడం ఆశీర్వాదం అని దేవుడు తెలియపరిస్తే, మరి మనుషులు అంటారు, మన ఇంట్లో గర్భిణీ స్త్రీ ఉంది కదా, ఆ చావు దగ్గరికి మనం వెళ్ళకూడదు, ఇల్లు కట్టుకుంటున్నాం కదా, ఆ చావు దగ్గరికి మనం వెళ్ళకూడదని వీళ్ళు కొంత నిర్వచిస్తారు. కాబట్టి దేవుని ఆజ్ఞను పక్కన పెట్టి పితృ పారంపర్యాచారములు గైకొంటారు. కాబట్టి ప్రియ స్నేహితులారా, పాపం వల్ల వచ్చే జీతం మరణం. పాపం అత్యంత భయంకరమైనది. పాపం అంటే ఏంటో మనం తెలుసుకోవాలంటే మరి ధర్మశాస్త్రాన్ని మనం చదవాలి. ధర్మశాస్త్రంలో 613 ఆజ్ఞలు ఉన్నాయి. ధర్మశాస్త్రం అనగా 5 పంచకాండాలు: ఆది కాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండము. ఈ పంచకాండాలను ధర్మశాస్త్రం అంటారు. మోషేకు దేవుడు ఇచ్చినటువంటి మరి ధర్మశాస్త్రము. దీని ద్వారా పాపం ఏంటో మనకు తెలుస్తుంది. మరి దాని ప్రకారం మనం జీవించి మరి మన పాపాలని యేసు ప్రభు వారి మీద ఆపాదించబడ్డాయని, మరి యేసు ప్రభువారు మన పాపముల నిమిత్తం ఆయన వదకు తేబడినటువంటి గొర్రెపిల్లగా, లోక పాపములు మోసుకుని పోయేటువంటి దేవుని గొర్రెపిల్లగా సిలువలో రక్తమును కార్చి ఉన్నాడని మనం విశ్వసించాలి. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క పాపం నుంచి ఎలా విమోచించబడతామనంటే యేసు ప్రభు అని, మరి రోమపత్రిక 10వ అధ్యాయం 9 ప్రకారం యేసు ప్రభు అని నీ నోటితోటి ఒప్పుకుని దేవుడు ఆయనను మృతుల్లో నుంచి లేపివాడని హృదయంలో విశ్వసించిన ఎడల నువ్వు రక్షించబడతావు. యేసు ప్రభుని విశ్వసిస్తే చాలండి, నువ్వే గుళ్ళకి వెళ్ళక్కర్లా, గోపురాలకు వెళ్ళక్కర్లా, ఏం కొట్టించుకోకర్లా, ఏమి ఇవ్వక్కర్లా. నీ హృదయాన్ని ఇచ్చి హృదయంలో మరి యేసు మన పాపముల నిమిత్తం మరణించారని విశ్వసించినట్లయితే నువ్వు రక్షించబడతావు, నిత్యరాజ్యానికి వెళతావు. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆజ్ఞ అంటే మరి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు.
మరి నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు, విశ్రాంతి దినమును మీరు ఆచరించాలి, నీ పొరుగు వానిది ఆశించవద్దు, నరహత్య చేయొద్దు, వ్యభిచరించవద్దు, అబద్ధం ఆడరాదు, మరి ఇలాగ నీ తల్లిని తండ్రిని సన్మానించుము, నీ పొరుగు వానిది ఏది కూడా ఆశించొద్దని 10 ఆజ్ఞలు ఉన్నాయి. యాక్చువల్గా మనం పంచకాండాలు చదివితే 613 ఆజ్ఞలు ఉంటాయి. ఈ ఆజ్ఞలు చదివిన ప్రతిసారి పాపం అంటే ఏమిటి, పరిశుద్ధత అంటే ఏంటి, మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటువంటి విషయాలు మనకు తెలియపరుస్తాయి. కాబట్టి ఈ పాపము నుంచి విమోచించేది ఎవరు అని అంటే లోకరక్షకుడైనటువంటి నిజదేవుడైనటువంటి యేసు ప్రభు వారు మాత్రమే. కాబట్టి యేసు ప్రభుని అంగీకరించండి, పాపము నుంచి విమోచించబడండి. యేసు ప్రభు మన పాపముల నిమిత్తం కల్వరిలో మరి 2025 సంవత్సరముల క్రితం సిలువలో మరణించారు. యెరూషలేములో గొల్గొతా కొండ మీద మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచాడు. కాబట్టి ఆయన మన పాపముల నిమిత్తం మరణించారు. కాబట్టి ఈ లోకంలో నీరు మన పాపాన్ని తీయలేదు, రక్తం మన పాపాన్ని తీయలేదు, మరి పశువుల గొర్రెల యొక్క రక్తం మన పాపాన్ని తీయలేదు, ఏ యజ్ఞాలు హోమాలు పాపాన్ని తీయలేవు. కానీ పాపం తీసేది ఒకటే, యేసు రక్తము. యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి యేసు ప్రభుని అంగీకరించకపోతే అంగీకరించండి. ఒకవేళ అంగీకరించినట్లయితే రక్షణ కాపాడుకోండి. ఈ రక్షణ కాపాడుకోవడం అత్యంత ప్రాముఖ్యమైనది. రక్షణ కాపాడుకోవాలి మనం. రక్షణ ఎప్పుడైతే మనం తీసుకుంటాం, పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చి అంతర్నివాసం చేస్తారు. కాబట్టి మనలో ఉన్న దేవుడు గొప్ప దేవుడు కనుక ప్రియ స్నేహితులారా, మీరు దేని విషయంలో దిగులు పడొద్దు. పాపాలు ఆల్రెడీ ఒప్పుకున్నారు, ఆల్రెడీ రక్షణ తీసుకున్నారు, ఆల్రెడీ బాప్తిసం తీసుకున్నారు, దేవుళ్ళు ఎదుగుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియపరిచేది, అమ్మా నేను నీకు తోడుగా ఉన్నాను, నాన్న నేను నీకు తోడుగా ఉన్నాను, తమ్ముడు సహోదరి సహోదరు నేను నీకు తోడుగా ఉన్నాను, కాబట్టి నీకు ఏది కావాల్సి వచ్చినా నేనున్నాను, భయపడొద్దు, దిగులు పడొద్దని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నారు. ఇంకా పాపములు ఒప్పుకోకపోతే, ఇంకా క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించకపోతే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. మరి దయచేసి మరి ఆయన అంగీకరించండి రక్షకుడిగా, నిత్య జీవం పొందుకోండి, నిత్య జీవానికి వారసులుగా ఉండండి. మీ కొరకు ప్రార్థన చేయబడుతుంది. మరి ఆల్రెడీ రక్షణ బాప్తిసం తీసుకుని మందిరంలో కొనసాగుతున్నట్లయితే ఎటువంటి పాపం జోలికి వెళ్ళొద్దు. రక్షణ వస్త్రాన్ని మీరు కాపాడుకోండి. ఆయన రాకడ పర్యంతం, ఇదిగో ఆయన త్వరలో రాబోతున్నాడు. ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున మరి బహుమతులు ప్రతిఫలం పంచిపెట్టడానికి ఆయన వస్తున్నారు కనుక రక్షణ ఆఖరి వరకు కనిపెడదాం. కాబట్టి ఈ యొక్క మార్కు సువార్త 7:8 వచనంలో తెలియపరుస్తున్న మాట ఏంటంటే, మీరు దేవుని ఆజ్ఞను పక్కన పెట్టి మనుషుల పితృపారంపర్య ఆచారములు మీరు గైకొంటున్నారని. కాబట్టి ప్రియ స్నేహితులారా, వాటిని పక్కన పెట్టండి. మనుషుల ఆలోచనలు, మనుషుల పద్ధతులు పక్కన పెట్టండి. దేవుడు ఏం చెప్పారు, ప్రభు ఏం చెప్పారు, ఎలా ఉండమంటున్నారు, ఎలా జీవించమంటున్నారు, అట్టి ప్రకారం మనం జీవించి దేవుని రాజ్యానికి వారసులుగా ఉందాం. దేవుని ఆత్మచేత నింపబడుతుంది. చిన్న ప్రార్థన చేసుకుందాం, కండ్లు మూసుకోనండి. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన ఆయన, సర్వోన్నతుడా, ఇదిగో వాక్యం ఉన్నటువంటి బిడ్డలను మీరు దీవించండి. పాపం వల్ల వచ్చే జీతం మరణము, ధర్మశాస్త్రం తెలియపరుస్తుంది పాపం అంటే ఎట్టుదు అని. మరి ఇదిగో సువార్తలు తెలియపరుస్తూనే పాపం నుంచి విమోచించబడేటువంటి రక్షకుడు ఎవరు అని.
ప్రభువా, ఇదిగో పత్రికలు తెలియపరుస్తున్నాయి, పాపం నుండి విమోచించబడినటువంటి మనం జాగ్రత్తగా ఉండాలని. మరి ప్రకటన గ్రంథం తెలియపరుస్తుంది రాకడ గురించి. అట్టి రీతిగా బిడ్డలు జాగ్రత్తగా ఉండడానికి, అనేకమైన ఈవులు బహుమతులు పొందుకుని రాజ్యంలో క్షేమంగా సంతోషంగా ఉండి అయా నిత్య రాజ్యానికి వారసులుగా ఉండడానికి సహాయం అనుగ్రహించి, ఎవరు వ్యాధి బాధలతో ఇబ్బందులతో బాధపడుతున్నారు వారిని బలపరిచి స్థిరపరిచి నడిపించి ఆదరించి ఫలింపజేయండి. యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక.